ఏదైతే గుంటూరు నియోజకవర్గంలో మేము కౌన్సిల్ తీర్మానం చేసి కార్పొరేటర్ బాబు, స్థానిక కార్పొరేటర్ బాబు ఈరంకి వరప్రసాద్ గారు ఆర్యవైశ్య నాయకులు అందరితో కలిసి ఇక్కడ ఒక రోసయ్య గారి కంస విగ్రహం పెట్టాలని ఆలోచన చేసి కౌన్సిల్లో ప్రతిపాదన చేసి తీర్మానం చేయడం జరిగింది. అయినా సరే ఈ రోజు పనులు ప్రారంభించి విగ్రహాన్ని ఒక రూపు తీసుకొచ్చి ఫైనల్ స్టేజ్కి వస్తే దాన్ని నిలబెట్టే తరుణంలో ఇక్కడ కావాలని ప్రభుత్వ అధికారులను పంపించి కార్యక్రమాన్ని ఆపే ప్రయత్నం చేశారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ నాయకులకి, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే మా సామాజిక వర్గం అయినా, ఇక్కడ ఒక మంత్రి మేకప్ రాణి ఉన్నా ఈ తాడేపల్లి పిల్లికి భయపడి వాళ్ళు రోసయ్య గారిని గౌరవించకపోతే ఇంకెవరు గౌరవించకూడదా? వాళ్ళు రోసయ్య గారికి దండం పెట్టి దండేయకపోతే ఇంకెవరు చేయకూడదా? ఇది ఎక్కడ దారుణం అని నేను అడుగుతా ఉన్నా. కౌన్సిల్లో పాస్ అయిన విధానం తెలిసి కూడా, కౌన్సిల్లో ఎప్పుడు అయినా కూడా ఈ రోజు కావాలని విగ్రహం ఆపాలని చూడటం చాలా దారుణమైన విషయం. వైసీపీ నాయకులకి ఇదే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు కనుక ఈ విగ్రహం జోలికి కనుక వస్తే ఒక్కొక్కళ్ళ తాట తీస్తాం, ఒక్కొక్కరికి చెప్పు దిగేదా కొడతాం. అంతేకాని రోసయ్య గారి విగ్రహం ఆపి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే కనుక చూస్తూ ఊరుకోవటానికి ఇక్కడ ఎవరూ కూడా రెడీగా లేవని తెలియజేస్తా ఉన్నాం. మీ ముఖ్యమంత్రి అండదండ చూసుకోను, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే లేదా మంత్రి అండదండ చూసుకోను చేస్తే ఆర్య వైశ్యులంతా ఏకమై మిమ్మల్ని సునామీ లెక్క ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తామని తెలుస్తా ఉన్నాం. గుంటూరు నగరంలో కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి నూరు సంవత్సరాల కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడిని ట్రస్ట్ నుంచి గవర్నమెంట్ కి తీసుకుంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా గుంటూరు నగరంలో క్లాత్ మార్కెట్ దగ్గర ముందు కబ్జా చేయడానికి స్థలం ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించాడు అక్కడ ఎమ్మెల్యే. మరి ఇక్కడ ఈ రోజు రోసయ్య గారి విగ్రహం ఆపి ఎంతో ఇబ్బంది పెట్టాలని చూస్తా ఉన్నారు. ఎన్నాళ్ళు ఈ దారుణాలు, ఎన్నాళ్ళు ఈ అఘాయిత్యాలు? తిప్పి కొడితే వారం రోజులు ఉండదు మీ ప్రభుత్వం. వారం రోజులు లేని ప్రభుత్వానికి ఇంత అహంకారం ఉంటే రేపొద్దున మేము ఏం చేయాలో మాకు తెలుసు, మీ సంగతి ఎలా చూడాలో కూడా మాకు తెలుసు అని తెలియజేస్తా ఉన్నాం.
నలభై రెండు లక్షల అతిపెద్ద సామాజిక వర్గం ఆర్యవైశ్యులది. ఆర్యవైశ్యుల సహకారంతో ఆర్యవైశ్యుడిగా గెలిచి ఇక్కడ విగ్రహ విగ్రహం దానికి సంబంధించి వర్క్ జరుగుతుంటే అది కూడా పర్మిషన్, కౌన్సిల్లో పర్మిషన్ ఉన్న దాన్ని కూడా వచ్చి ఆల్రెడీ పిలవడం కూడా జరిగింది. ఆయన రాకుండా గెలిచి ఇక్కడ తెలుగుదేశం నుంచి వేరే పార్టీలోకి వెళ్ళాడు. కనీసం ఇక్కడ ఇంత గొడవ జరుగుతుంది కదా, దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇలాంటి చర్యకి మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు చిత్తశుద్ధి కనుక ఉంటే ఇక్కడికి రావాలి, ఇక్కడ ఏం జరుగుతుందో గమనించాలి, దానికి ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి చేయాలి. అలాగే ఇంత పది మంది సీఎంలు చేశారు. ప్రతి మంది సీఎంలు కూడా ఆర్థిక మంత్రిగా రోసే గారు ఉన్నారు. పద్దెనిమిది సార్లు బడ్జెట్ పెట్టారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, గవర్నర్ గా, సీఎంగా అన్ని రకాలుగా చేశారు. కానీ అలాంటి వ్యక్తి గుర్తింపు లేదు. అలా రాజశేఖర రెడ్డి గారు ఒక అధికారంలో ఉన్నారంటే ఆయనకి సహకరించిన వ్యక్తి, మెయిన్ వ్యక్తి రోసే గారి. అలాంటి విశ్వాసం కూడా మీకు లేదు. మీ ఇప్పుడు మీరు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
గా టికెట్ పొంది తెలుగుదేశం పార్టీగా గెలిచి నేను కార్పొరేటర్ గా గెలిచి మా కుల పెద్ద పితామహుడు ఆర్యవైశ్య పితామహుడైన కొణిజేటి రోశయ్య గారి విగ్రహం పెట్టాలని చెప్పి కౌన్సిల్ నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో తీర్మానం పెట్టి తీర్మానం ఆమోదించింది కౌన్సిల్. మేయర్ కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి ఉంటారు ఆ కౌన్సిల్లో. వారందరూ కూడా రోశయ్య గారి విగ్రహం పెట్టడానికి అనుమతి కావాలంటే ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించారు. ఆ తీర్మానం ప్రకారము నేను ఇక్కడ విగ్రహం పెట్టడానికి కార్యక్రమం చేస్తా ఉంటే కేవలం ఇది జగన్మోహన్ రెడ్డి సీఎం కాకుండా అడ్డుపడ్డాడు రోశయ్య గారనే కక్షతో గుంటూరు నగరంలో ఇంతవరకు ఆయన విగ్రహం పెట్టనీలేదు. టీడీపీ పార్టీ చెందిన నేను ఆర్యవైశ్యుడిగా ఇక్కడ విగ్రహం పెడతంటే అడ్డుకున్నాడు. స్థానికంగా ఒక ఆర్యవైశ్య ఎమ్మెల్యే ఉండి కూడా ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లాం, మేము విగ్రహం పెడుతున్నామని, ఆయన కూడా పెట్టుకోండి అని చెప్పాడు. అయినా సరే ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డికి భయపడి విగ్రహం పెడితే ఎక్కడ అతనికి రాబోయే పదవులో లేకపోతే అతని భవిష్యత్తు అంధకారం అయిపోతుంది అనే ఉద్దేశంతో విగ్రహం పెట్టకుండా నగరపాలక సంస్థ అధికారులు పంపించి విగ్రహం పెట్టకుండా ఆపాడు. మేము ఒకటే చెబుతా ఉన్నాం, నగరపాలక సంస్థ అధికారులు కానీ పాలకవర్గం అని కానీ ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మేము చట్టపరంగా ఏదైతే చేయాలో అన్ని తీర్మానాలు తీసుకొని ఆర్డర్ తీసుకొని పెడతా ఉన్నాం. మీరు కేవలం రాజకీయ కక్షతో దీన్ని ఆపాలని చూస్తే మాత్రం దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తాం. మీ రాబోయే ఎన్నికల్లో కూడా మా ఆర్యవైశ్య కులపెద్ద రోశయ్య గారిని అవమానించారు కాబట్టి తగిన బుద్ధి చెబుతాం, వైసీపీ పార్టీ అధికారంలో రాకుండా బుద్ధి చెబుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జోహార్ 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 కొణిజేటి రోశయ్య గారు, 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 జోహార్ కొణిజేటి రోశయ్య గారు. Down down Jaganmohan Reddy, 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 down down Jaganmohan Reddy. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. Down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy.